ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, రెండవ అధ్యాయం ప్రసంగి గ్రంథం ఇరవై ఐదవ వచనాన్ని మీరు చూస్తే, ఆయన సెలవు లేక, ఎవరి సెలవు? దేవుడి సెలవు. సెలవు అంటే ఏదో రేపు సండే హాలిడే కదా, ఈ టైప్ హాలిడే అని కాదు అక్కడ సెలవు అంటే. ఆయన పర్మిషన్, ఆయన అనుమతి, ఆయనకి సెలవు ఇవ్వాలట, ఆయనకి పర్మిషన్ ఇవ్వాలట. దేనికయ్యా? తినడానికి. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? దేవుని సెలవు లేకుండా నువ్వు భోజనము చేసి నువ్వు సంతోషించుట నీకు సాధ్యము నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అలా అనుకుంటున్నావు అని అంటే నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, దేవుని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు తెలుసా? నువ్వు అలా అనుకుంటున్నావు అని అంటే దేవుడు నీకు అర్థం కాలేదు సరిగా. అదేంటండి, నాకు నెలకు సరిపడా రేషన్ ఇంట్లో ఉంది, చక్కగా వండి పెట్టడానికి భార్య ఉంది, తినడానికి చక్కగా డైనింగ్ టేబుల్ ఉంది, తినడానికి నాకు మంచి ఆయుష్ ఉంది, ఆరోగ్యం కూడా ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. నీకు నెలకు సరిపడా రేషన్ ఉన్నా, వండటానికి ఇంట్లో భార్య ఉన్నా, తినడానికి డైనింగ్ టేబుల్ ఉన్నా, నీకు మంచి ఆరోగ్యం ఉందని నువ్వు అనుకున్నా, నీ గిన్నెలోనికి వచ్చినటువంటి అన్నం నీ చేతితో నువ్వు ముద్దగా కలిపి అది నోట్లో పెట్టుకొని నువ్వు నమిలి తినాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన సెలవు ఉండాలట. ఈరోజు మీరు మధ్యాహ్నం భోజనం చేశారు అంటే ఆయన సెలవు ఇచ్చాడు, మీరు తినండి రా, తినండి, సాయంత్రం మీటింగ్ ఉంది కదా వెళ్ళి వినండి అని. కానీ అందరూ తిన్నారు. ఎంతమంది వచ్చారు? మధ్యాహ్నం తిన్న వాళ్ళందరూ వచ్చారా ఇక్కడికి? లేదే, మరలా ఇప్పుడు తింటున్నారు, తినడానికి రెడీ అయిపోయారు. కానీ ఇక్కడ ఆయన అంటున్న మాట, మనం చదువుతున్న ఈ మాట, ఆయన సెలవు లేక, దేవుని అనుమతి లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? నిజంగానండి, అంటే అనుకోలేదు. ఒక మంచి క్లిప్ ఉంటుందండి, వీడియో క్లిప్, చాలాసార్లు చూశాను, మీరు కూడా చూసే ఉండొచ్చు నేను సోషల్ మీడియాలో. చక్కగా మధ్యాహ్నం ఏమంటే లంచ్ టైం అయింది, ఫ్యామిలీతో పాటు అలా హాలిడే ఆ రోజు రెస్టారెంట్కి వెళ్ళారు, అందరూ చక్కగా కూర్చున్నారు. వెయిటర్ వచ్చాడు, ఆర్డర్ ఇవ్వండి అన్నాడు, చక్కగా ఆర్డర్ కూడా ఇచ్చేసాడు. ఏమంటే ఇంకా ఆర్డర్ అంతా కూడా రెడీ అయిపోయింది, తీసుకుని వస్తున్నారు, తీసుకుని వచ్చారు, టేబుల్ మీద పెట్టారు, ఏమంటే వడ్డిస్తున్నాడు. విచిత్రం ఏంటంటే ఆర్డర్ ఇచ్చినటువంటి ఆ వ్యక్తి అలా కుర్చీలో కూర్చున్నాడు. అలా కుర్చీలో కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టుగానే కుప్పకూలిపోయాడు. ఏంటి, సడన్గా స్ట్రోక్, కార్డియాక్ అరెస్ట్ అంటారు చూసారా, సడన్గా. అప్పుడు అనిపించిందండి ఆ వీడియో చూసినప్పుడు, ఒక్క అరగంట అయితే తినేవాడు కదా పాపం, ఎంత ఆశతో వచ్చాడు కదా ఫ్యామిలీతో రెస్టారెంట్కి, పాపం తనకి ఇష్టమైన కూడా ఆర్డర్ కూడా ఇచ్చాడు కదా, వాళ్ళు కూడా చేశారు కదా, టేబుల్ మీద కూడా వచ్చింది కదా. ఒక్క అరగంట ఆలస్యం అయితే ఏం పోయింది చెప్పండి? ఒక్క అరగంట అయితే చక్కగా తిని హ్యాపీగా వెళ్ళిపోయేవాడు కదా తర్వాతనా. కానీ దేవుడు నో, నీకు తినడానికి నీకు పర్మిషన్ లేదు, నీకు తినడానికి సెలవు ఇవ్వడం లేదు నేను. అలా ఎంతమంది అండి, ఎంతమంది ఆఫీసు నుంచి, స్కూల్ నుంచి, కాలేజెస్ నుంచి పనికెళ్ళి ఆవురావురమంటూ ఆకలితో ఇంటికి వచ్చి వడ్డించమని భోజనానికి చేయమని కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ముద్ద కలిపి నోట్లో పెట్టు పెట్టుకుంటుండగానే అలానే ప్రాణాలు విడిచిన వాళ్ళు ఎంతమంది మీరు నెట్లో కొడితే బోల్డంతమంది వస్తారు. అందులో నాకు బాగా తెలిసిన, బాగా అలా ఏమంటే గుర్తుండిపోయినటువంటి ఒక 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 వ్యక్తి అండి, ఇప్పటికీ ఉన్నాడు ఆయన, బండారు దత్తాత్రేయ గారని బహుశా మీరు వినే ఉంటారు. ఏమండి, హైదరాబాద్ వ్యక్తి ఆయన. ఆయన గవర్నర్గా పనిచేశాడు, భారతీయ జనతా పార్టీలో ఆయన అధ్యక్షుడిగా పనిచేశాడు తెలుగు రాష్ట్రాలకు. ఆ తర్వాత బహుశా కేంద్ర మంత్రిగా కూడా పనిచేశాడు. చాలా ఇప్పటికీ ఉన్నాడు. ఆయన కొడుకున్నాడు, ఎంబీబీఎస్ చదువుతున్నాడు, డాక్టర్ అవుదామని కాలేజీకి వెళ్ళాడు, సాయంకాలానికి ఇంటికి వచ్చాడు. చక్కగా అన్నీ ఏమంటారు స్నానం చేసేసాడు. ఇంట్లో తల్లి భోజనం రెడీ చేసింది, భోజనం కూడా వడ్డించేసింది. కూర్చున్నాడు టేబుల్ మీద తిందామని ఆకలితో. అంతే, ముద్ద కలిపాడు, నోట్లో పెట్టాడు, నములుతున్నాడు. సడన్గా చనిపోయాడండి. సడన్గా జరిగి చాలా కాలమైంది, కానీ నాకు అది బాగా గుర్తుండిపోయింది నాకు ఆ ఇన్సిడెంట్. ఇదేంటండి, స్నానం చేశాడు, కాలేజీ నుంచి వచ్చాడు, వచ్చేటప్పుడైనా స్నానం చేసేటప్పుడైనా లేదా కాలేజీలో ఉన్నప్పుడైనా దీన్ని సరిగ్గా భోజనానికి కూర్చున్నప్పుడే జరగాల? ఏమండి, ఇలాంటివన్నీ మనం వింటున్నప్పుడు, ఇలాంటివన్నీ మనం చూస్తున్నప్పుడు దేవుడి మాట ఇది నీకు గుర్తు రావటం లేదా? ఒకవేళ మన పరిస్థితి కూడా అలానే అయితే, ఉదయం టిఫిన్ చేశారు, మధ్యాహ్నం భోజనం చేశారు, మరలా ఇప్పుడు భోజనానికి సిద్ధపడుతున్నారు. అక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నా అందులో ఒక్క ఐటమ్ నువ్వు టేస్ట్ చేయాలన్నా దేవుడు నీకు సెలవివ్వాలన్న సంగతి మర్చిపోకు.
ఏమనుకుంటున్నారు దేవుడు అంటే? దేవుని భిక్షండి ఇది అంతా కూడా మనకు. దేవుడు అనుగ్రహం, దేవుని దయ, దేవుని కరుణ, దేవుని కటాక్షం మన మీద ఉండబట్టి బ్రతుకుతున్నాం మనం. నీకున్న దేన్ని బట్టి నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటున్నా అది నీ అజ్ఞానం, అవివేకం, అహంకారం. అది దేవుని దయ వలనేనండి మనం ఏమైనా, నేను ఏమై ఉన్నా దేవుని దయ వలనే, నేను ఏమై ఉన్నా అయ్యా నీ కృప వలనే అన్నారు భక్తులంతా. మరి నువ్వేమంటున్నావు? నువ్వేం చెప్తున్నావు దేవుడితో?